పర్వతాలు, కొండలు మన దేవతలు మరియు పూర్వీకులు. ఎందుకంటే మనం ఎన్నో రూపాలుగా జన్మలు పొంది ఎన్నో చూడవచ్చు, కానీ ఒక జన్మ జ్ఞాపకాలు మరో జన్మలో గుర్తుండవు. కానీ మన చుట్టూ ఉండే కొండలు, పర్వతాలు ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఎన్నో చూస్తున్నాయి. ఇళ్లు కట్టడానికి కొన్ని చెట్లు తీసేస్తే మళ్ళీ పెంచవచ్చు, కానీ కొండల్ని తవ్వేస్తే మరొక కొండని తయారు చేయలేము కదా. పర్వతాలు ప్రపంచంలో సగానికి పైగా మంచినీటి అవసరాలను అందిస్తాయి. అవి ప్రపంచానికి నీటి టవర్లు లాంటివి. ప్రపంచంలోని పర్వతాలు, కొండలు అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు, జాతులు, గనులు, ఖనిజ నిక్షేపాలు, జీవ వనరులు మరియు నివాసాలను కలిగి ఉన్నాయి. కొండలు, పర్వతాలు మన పూర్వీకులు అని చెప్పుకున్నాం. ఎందుకంటే అవి చూసినన్ని విషయాలు మనం చూడలేదు. వాటికి తెలిసినన్ని విషయాలు కూడా మనకు తెలియవు. వాటిని తవ్వేయడం, పేల్చేయడం అంటే మన వాళ్ళని మనమే నాశనం చేయడమే కాదు, మన నాశనం మనమే కోరికొని తెచ్చుకున్నట్లవుతుంది. పురాణాల ప్రకారం తమ కర్మల చేత దేవతలు పర్వత రూపాల్లో ఉంటే, ఋషులు తపస్సు చేసుకున్న కొండలు మరికొన్ని, కొండల్లో తిరిగే అదృశ్య శక్తులు కొన్నైతే, ప్రాణికోటిని పోషించేవి కొన్ని మరియు ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడేవి మరికొన్ని. ఆనాడు యాదవులను కాపాడేందుకు శ్రీకృష్ణుల వారికి సహాయం చేసిన గోవర్ధన పర్వతం, శైలపుత్రి అవతారాన్ని కుమార్తెగా పొందిన పర్వతరాజుల వారు, ఈశ్వరుడు తపస్సు చేసుకునే కైలాస పర్వతం, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువుండే ఏడు కొండలు. వివిధ దేశాల్లో తమ తమ పురాణ వ్రాతల్లో కూడా కొండలు మరియు పర్వతాల గురించి ప్రస్తావన ఉన్నాయి. ఉదాహరణకు చైనాలో ఉన్న తాయి పర్వతం. ఇలా చెప్పుకుంటే పర్వతాలు మరియు కొండల యొక్క ప్రత్యేకతలు చాలానే ఉన్నాయి. ఈ విధంగా లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఉనికిలో ఉన్న పర్వతాలు, కొండలు మన పూర్వీకుల వంటి వారు. సృష్టిలో జీవమనేది అన్నింటిలో ఉంది. అలా కొండలు, పర్వతాల్లో కూడా ఉంటుంది. కానీ రాను రాను స్వార్థం చేత, అజ్ఞానం చేత గుర్తించే శక్తి మనకు లేకుండా పోయింది. వాస్తవానికి మనుషులు వాటిని ఎలా చూస్తున్నారని కొండలు, పర్వతాలు పట్టించుకోకుండా వాటి పని అవి చేసుకుంటున్నాయి. కానీ మనుష్యులు మాత్రం తమ స్వార్థం, అవసరాల కోసం వాటిని నాశనం చేస్తున్నారు.